హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈరోజు వీడియోలో mutton gravy curry ఎలా చేసుకోవాలో సింపుల్ పద్ధతిలో చూపించబోతున్నాను. మటన్ కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. నాన్ వెజ్ తినేటోళ్ళందరికీ మటన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం. చికెన్ కంటే మటన్ అంటేనే నాకు చాలా ఇష్టం అండి. సింపుల్గా గ్రేవీ గ్రేవీగా టేస్టీగా మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, ఓకేనా? ముందుగా అయితే మటన్ నేనైతే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకున్నాను అనమాట. Six six hundred grams mutton నీట్గా వాష్ చేసేసుకోవాలి. రెండుసార్లు వాష్ చేసేసుకోవాలి. ఇందులోనే కారం ఒక త్రీ టీ స్పూన్స్ కారం వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. మీరు ఎంత తింటారో సాల్ట్ దాని తగ్గట్టు సాల్ట్ వేసేసుకోండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే పసుపు చిటికెడంత పసుపు, అలాగే ఆయిల్ కూడా వేసేసుకోండి. ఇందులోనే పెరుగు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను పెరుగు వేయట్లేదు. వీటిని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మసాలాలన్నీ వాటికి పట్టేలాగా మంచిగా మర్దన చేయండి. ఆ పీసెస్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని దీని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ హీట్ అయ్యాక ఇందులో ఆయిల్ వే ఆయిల్ వేసేసుకోండి. ఒక three three to four teaspoons అంతా ఆయిల్ పోసేసుకోండి. ఇందులో ఆయిల్ హీట్ అయ్యాక ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకొని వేసేసుకోండి. ఆనియన్స్ బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా, ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఒక చిన్న కట్ట పుదీనా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇందులోనే వేసుకొని బాగా కలిపేసుకోండి. మంచిగా కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకోండి. కొత్తిమీర అనేది మటన్లో అయినా వేయచ్చండి. మటన్ మటన్ వేసినాక అయినా వేయచ్చు. మేమైతే ఇందులో డైరెక్ట్ ఆనియన్లో వేసేసినాం. నూనెలో కొంచెం వేగితే స్మెల్ బాగా వస్తుంది అనేసి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఇంతకుముందు మ్యాగ్నేట్ చేసిన మటన్లో కూడా వేసినాం ఒక ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇంకొక వన్ టీ స్పూన్ అంతా ఇందులో కూడా వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్ వెజ్ కర్రీస్లలో ఎక్కువ పడుతుంది, ఎందుకంటే స్మెల్ బాగా వస్తుంది. అందుకోసం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మళ్ళీ చిటికెడంతా పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం కలిపేసుకున్న తర్వాత ఇందులో మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. నూనెలో మొత్తం కలిసిపోయేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కలిపేసుకోవాలన్నమాట.
మటన్ అనేది పెళ్ళికి ముందు మా డాడీ బాగా అలవాటు చేసి ఉండే, అందుకే నాకు చాలా ఇష్టం అండి మటను. పెళ్ళైనాక మాత్రం మ్యాక్సిమం చికెనే తెచ్చుకుంటారు మా అత్తమ్మ వాళ్ళు, మటన్ అంత ఇష్టంగా తినరు మా ఆయన మా ఆయన ఇట్లా. ఇప్పుడు కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసేసుకోవాలి. ఒక చెంబడు, చిన్న చెంబడు అని వాటర్ వేసేసుకోవాలి. ఇందులో ఒక చిన్న చెంబడు అని వాటర్ వేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి తీద్దామండి, మూత తీసి చూద్దాము. ఇప్పుడు మటన్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉడికిపోయిన ఈ మటన్లోనే టమాటా పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటాస్ ఒక రెండు పెద్ద సైజ్ టమాటాస్ చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా, ఇంట్లో దంచుకున్న గరం మసాలా, ఇలాచీలు, సాజీరా, లవంగాలు, బిర్యానీ ఆకు, కొన్ని మిరియాలు, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి పొడి కొట్టుకున్న పొడి వేసేసుకుంటున్నా ఇందులో. మసాలా బాగుంటుందండి. మటన్ అంటే మసాలా కంపల్సరీ ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఉంటేనే మటన్ కర్రీ బాగుంటుంది. అందుకని ఇవన్నీ హోల్ గరం మసాలా మొత్తం దంచుకొని వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు విజిల్ తీసేసి ఉత్తి కుక్కరు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. టమాటా ఉడికిపోతే సరిపోతుంది, మటన్ కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మటన్ బాగా ఉడికిపోయిందండి. చూస్తున్నారా, చిక్కటి చిక్కటి గ్రేవీ తోటి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. పీసులు అనేవి మెత్తగా ఉడికినాయండి, చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఓకే అండి, బాయ్. అయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Don't forget to subscribe అండి. Thank you, thank you, thank you so much. Bye.